చాలామంది మహిళలకు బయటికెళ్ళి ఉద్యోగం చేయడం కుదరదు. కారణం చదువుకోకపోవడం, కుటుంబ తదితర కారణాలుంటాయి. కానీ ఇంట్లో ఉండైనా ఏదో ఒక పని చేసి తమ కాళ్లపై తాము నిలబడాలి అని అనుకునే వారికి కుట్లు, అల్లికలు మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. కొంతమంది చాలా చక్కగా కుడతారు. చేతి నిండా పనున్నప్పటికీ కుట్టు మిషన్ కొనే స్తోమత లేక వారు వేరే షాపులు, కంపెనీల్లో జాబ్కి వెళ్తుంటారు. దేశంలో చాలామంది కుట్టు మిషన్ కొనుక్కోవాలని ఆశపడుతుంటారు. అలాంటి వారి ఆశలు నెరవేర్చడానికి కేంద్రం ఓ పథకాన్ని అందుబాటులోకి తెచ్చింది. ఇందుకోసం కొన్ని కండిషన్స్ పెట్టింది. మరి ఆ కండిషన్స్ ఏంటి, కుట్టు మిషన్ ఎలా పొందాలో తెలుసుకుందాం. కేంద్రం మహిళలు, పురుషులకు ఉచితంగా కుట్టు మిషన్ పథకాన్ని అందుబాటులోకి తీసుకొచ్చింది. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకం ద్వారా కుట్టు మిషన్ కొనుగోలు చేయడానికి 15,000 పొందవచ్చు. ఈ డబ్బు నేరుగా మీ బ్యాంక్ అకౌంట్లోకి జమ అవుతుంది. ఓ వారం డిజిటల్ శిక్షణ కూడా ఇస్తుంది. ఆ టైంలో రోజుకు 500 రూపాయలు చెల్లిస్తారు. కుట్టు మిషన్ కొనుగోలు చేసిన తర్వాత కేంద్రం 1,00,000 రూపాయలు ఇస్తుంది. ఈ రుణాన్ని 18 నెలల్లో చెల్లించాలి. రుణాన్ని చెల్లించిన తర్వాత 2 లక్షల వరకు మళ్లీ రుణం తీసుకోవచ్చు. దీన్ని 30 నెలల్లో చెల్లించాల్సి ఉంటుంది. అలా కుట్టు మిషన్ ద్వారా దుకాణం పెట్టుకునేందుకు కేంద్రం రుణం మంజూరు చేస్తుంది. ఈ రుణాలపై వడ్డీ చాలా తక్కువ ఉంటుంది. రుణాలకు వర్తించే క్రెడిట్ గ్యారంటీ ఫీజును కేంద్రం చెల్లిస్తుంది. ఈ పథకానికి మహిళలే కాదు, పురుషులు కూడా అర్హులే. ఇక ఉచిత కుట్టు మిషన్ పథకం కోసం అప్లై చేయడానికి మీరు ఇండియన్ అయి ఉండాలి. ఉచిత కుట్టు మిషన్ పథకం కింద ఆల్రెడీ కుట్టు పని చేస్తున్న వారు మాత్రమే అప్లై చేసుకోవాలి. ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన కింద టైలర్గా పనిచేసిన వారు ఎవరైనా ఈ పథకానికి అర్హులు. అండ్ మీరు 18 సంవత్సరాల పైబడి ఉండాలి. ఇక డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఆధార్ కార్డ్, అడ్రస్ ప్రూఫ్, ఏదైనా ID card, caste certificate, passport size photo, mobile number, bank passbook. ఇక మీరు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అధికారిక వెబ్సైట్లో లేదంటే మీ సమీపంలో ఉన్నటువంటి మీ సేవా కేంద్రానికి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు.